త్యాగాలతోనే నేడు ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛగా జీవిస్తున్నామని తెలిపారు. నాటి నుండి నేటి వరకు దేశం ఎన్నో రంగాలలో అభివృద్ధి చెందుతూ ముందుకు సాగుతుందని చెప్పారు.
ఈ దివ్యాంగులకి ట్రై సైకిల్ పంపిణీ కార్యక్రమం.
నేటి యువత స్వాతంత్ర సమరయోధులను ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలన్నారు.
అటువంటి ఈ ట్రై సైకిల్ పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రియతమ నాయకులు అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం.
రాష్ట్ర, దేశ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. విద్యార్థులు ఉన్నత చదువులు అభ్యసించి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు.
మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ కార్యక్రమంలో పాఠశాల బోధన, బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు.
దయచేసి పేరు లిస్ట్ అయితే తీసుకోలేదు, అందుకనే పిలుస్తున్నా. దయచేసి.
ఛార్జర్ పెట్టిందో కంపల్సరీగా ఆ ఛార్జర్ కూడా తీసుకోవాల్సిందిగా కోరి ట్రై సైకిల్ కి ఒక ఛార్జర్ ఉందండి, ఆ ఛార్జర్ కంపల్సరీ.
మేడం మేడం ఒక ఫోటో మేడం, ఫోటో తీసుకుంటాం సార్. సార్ వెనక్కి రా.
ఇవ్వండి. తర్వాత ఎవరైనా ఇవి తీసుకోపోలేకపోతే ట్రాన్స్పోర్టేషన్లో మీ ఇంటికి మేమే చేరుస్తాం. అట్లుంటే ఎవరైనా చెప్పండి, తీసుకోపోలేని వాళ్ళు. ఇది ఇక్కడి నుంచి ఎట్లా తీసుకోపోవాలని అనుకోకుండా మీ పేరు రాసి ఇచ్చేసుకోండి. మేమే మీ ఊరికి మీ ఇంటి దగ్గర.
నమస్కారం. మీ ఒక్కరికి మీ మీ అందరికి ఒకటి చెప్పాల ముందు, ఈరోజు మనందరం చంద్రబాబు నాయుడిని నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవడమే మన అదృష్టం అనుకోవాలా. ఎందుకంటే ఆయన సంక్షేమంతో అభివృద్ధి కూడా చూస్తున్నాడు. ఈ రెండు ప్రజలకి అవసరం. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఈ రెండు మనకు అవసరము. అతను కూడా మంచి ఫోకస్తో ముందుకు నడుస్తున్నాడు. మనందరం కూడా ఆయన బాటలోనే మనం నడిస్తే రేపు ఈ రాష్ట్రం కూడా బ్రహ్మాండంగా పైకి వస్తుంది. ఈ మధ్య చూసుంటారు మీ అందరూ కూడా, ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉంది రాష్ట్రము. ఇది సర్దుకోవాలంటేనే రెండు సంవత్సరాలు పట్టేటట్టుగా ఉంది. కానీ నలభై సంవత్సరాలు ఆయన అనుభవంతో ఎన్ని కష్టాలున్నా ఏమున్నా ఆయన చెప్పింది ఎట్లా చేయాలా అని చెప్పి ఆలోచించి ముందుకు నడుపుతూ ఉన్నాడు. ఈరోజు.
ప్రజలందరికీ, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, జన సైనికులకి, బీజేపీ నాయకులకి, వేదిక మీద ఉన్న నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు ఇక్కడ మనం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ ముందు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ మనము డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం రోజున మధ్యాహ్నం నుంచి ఈ ప్రోగ్రాం అనుకొని ఎలక్షన్ టైంలో ఎవరికైతే నేను క్యాంపెయినింగ్ అప్పుడు ప్రామిస్ చేశానో, నేను పోయిన ప్రతి ఊర్లో అక్కడికి వచ్చి వాళ్ళుగా మాకు ట్రై సైకిల్ కావాలి అని అడిగిన వాళ్ళకి నేను నోట్ చేసుకొని ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మీకు అందరికీ అందజేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ఒక నలభై ట్రై ట్రై సైకిల్స్ని దివ్యాంగులకి అందజేయబోతున్నాము. ఇంకా కూడా ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మా మనుషులు విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఇంటింటికి వెళ్ళి నియోజకవర్గంలో, అంటే ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఫౌండేషన్ చైర్మన్ కాబట్టి ఆయన ఈ కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చి అన్ని నియోజకవర్గాల్లో, తన పార్లమెంట్ నియోజకవర్గాల్లో మనుషుల్ని పంపించి ఇంటింటికి వెళ్ళి ఎవరికి ఇది అవసరం ఉందో కరెక్ట్గా కనుక్కొనమని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ప్రక్రియలో మన కోవూరు నియోజకవర్గంలో నన్ను వచ్చి అడిగిన వాళ్ళు నలభై అయితే ప్రతి మండలంలో నలభై లాగా వచ్చినాయి. సో వాళ్ళందరికీ కూడా తప్పకుండా మళ్ళీ ఇంకో ప్రోగ్రాం పెట్టి ఎంపీ గారు అన్ని నియోజకవర్గాలకి ఇచ్చేటప్పుడు ఇప్పుడు నోట్ చేసుకున్న వాళ్ళకి కూడా తిరిగి ట్రై సైకిల్స్ ఇవ్వబడతాయి. ఇప్పుడు రాలేదు, ఇంతమందికే ఇచ్చారు అని ఎవరు బాధపడద్దు. ఇవి ఎలక్షన్ టైంలో మేము నోట్ చేసుకున్న నంబర్ మాత్రమే ఇది.
మాకు ఈ ఫౌండేషన్లో ఇది చేయడం ఇది కొత్త ఏం కాదు, ఇంతకు ముందు కూడా ఇచ్చున్నాం, కోవూరు నియోజకవర్గంలోనే ఇచ్చున్నాం, ఇంతకు ముందు ఎంపీ గారు ఇచ్చున్నారు. ఇప్పుడు తిరిగి మళ్ళీ ఈ కార్యక్రమం. దీంతో పాటు ఇంకొకటి కూడా కనుక్కుంటున్నారు, ఎవరికి ట్రై సైకిల్ అవసరమో, ఎవరికి జైపూర్ ఫుడ్ అవసరమో అని రెండు బ్యాలెన్స్ చేస్తూ, అది కావాలన్న వాళ్ళకి ట్రై సైకిల్ అవసరం లేదు, జైపూర్ ఫుడ్డే తొందరలో పెట్టిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమం కూడా అతి త్వరలో సర్వే మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మీ ముందుకు తీసుకొచ్చి నియోజకవర్గంలో దాన్ని ఒక ప్రోగ్రామ్గా చేయబోతున్నాము. ఇవన్నీ చేసేదానికి ఎప్పుడు విపిఆర్ ఫౌండేషన్ ఎండీగా, చైర్మన్గా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీ ముందుంటారు. ఆయనే మన ఎంపీ కావడం మన అదృష్టంగా మనం అనుకుందాం. ఎందుకంటే మనం చాలా పనులు ఇంకా మనం ఫౌండేషన్ ద్వారా చేసుకోవాల్సి ఉంది. మీకు అందరికీ తెలుసు, ఆల్రెడీ మనకి కోవూరుకి ఒక ఎక్స్కవేటర్ ఇచ్చున్నారు మురుగు కాలువలన్నీ క్లీన్ చేయడానికి. రాబోయే రోజుల్లో రైతులకు కూడా ఒక ఎక్స్కవేటర్ ఇవ్వబోతున్నారు. పంట పొలాలకి సాగు చేసుకోవడానికి సరైన ఆ సిల్ట్ తీయడానికి రైతులకి అది చాలా ఉపయోగపడుతుందని చెప్పి కూడా అనుకుంటున్నాము. వచ్చే నెల నాలుగో తేదీ గ్రామీణ ప్రాంతాల్లో క్యాన్సర్ స్క్రీనింగ్ బస్సుని తీసుకొచ్చి అక్కడ ఉన్న మహిళలుకి క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించబోతున్నాము. అది ఒక ప్రోగ్రామ్గా, ఎందుకంటే చాలా మంది మహిళలు వాళ్ళకి తెలుసుకోలేక లాస్ట్ మినిట్లో తెలుస్తుంది. ముందే టెస్టులు చేయించుకొని స్క్రీనింగ్ చేయించుకుంటే ముప్పై ఐదు సంవత్సరాల పైబడిన మహిళలందరికీ కూడా కోవూరు నియోజకవర్గంలో ఫ్రీగా మీ ఊర్లకు వచ్చి చేయబోతున్నాం తొందరలో. దాన్ని కూడా మన విపిఆర్ ఫౌండేషన్ తరఫున మేము ఆల్రెడీ స్విమ్స్లో ఒక పింక్ బస్ ఇచ్చున్నాము. వాళ్ళని రిక్వెస్ట్ చేసి, అది తిరుపతి జిల్లాకి మాత్రమే ఇచ్చాము అప్పుడు, వాళ్ళని రిక్వెస్ట్ చేసి నెల్లూరు జిల్లాకి తీసుకురాబోతున్నాం. అది రేపు నెలలో సెప్టెంబర్ నాలుగో తేదీ మొదలు పెట్టబోతున్నాము. దాన్ని కూడా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మనకి అందజేసినందుకు ఎంపీ గారికి మనము ధన్యవాదాలు తెలుపుకుంటాము. చైర్మన్గా మేమిద్దరము ఎన్నో కార్యక్రమాలు చేస్తాము. వాటర్ ప్లాంట్స్ అయితేనేమి, అమృతధార తరఫున వాటర్ ప్లాంట్స్, విపిఆర్ వికాస్, అదేవిధంగా విపిఆర్ విద్య, విపిఆర్ వైద్యం, ఇవన్నీ మేము ఎటువంటి రాజకీయ ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకముందే ప్రజల కోసం చేసిన వాళ్ళ అవసరాలను గుర్తించి చేసిన పనులు అవన్నీ ఈరోజు ఒక ఎమ్మెల్యేగా, ఎంపీగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి మీ ముందుకు వచ్చి మీలో ఒకరమై మీ సమస్యల్ని తీరుస్తూ మీతో కలిసి నడవాలనే మా ఇద్దరి ధ్యేయాన్ని మీ ముందు ఉంచుతున్నాం. మీకు ఎటువంటి సమస్యలున్నా మా దగ్గర రావచ్చు, మేము తప్పకుండా అవన్నీ మీకు తీరుస్తామని చెప్పి కూడా మీకు అందరికీ అక్కడికక్కడే పరిష్కారం చేసి వీలైనంత వరకు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చేయడానికే మేము ప్రయత్నిస్తాము. అందరికీ నమస్కారం.
Yeah.